ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 433వ నామం, 8 అక్షరాల నామం మదపాటల గండభూహు. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం మదపాటల గండభువే నమః అని చెప్పుకోవాలి. ఆనంద పారవస్యం కలిగినటువంటి తెలుపు ఎరుపుల సమ్మిశ్రమమైనటువంటి వర్ణంలో ప్రకాశించు చెక్కిళ్ళు కలిగినది అని దీనికి స్థూలార్థం. అసలు వశిన్యాది వాగ్దేవతలు అమ్మని ఎలా వర్ణించారో ఆ అమ్మ సౌందర్యం కానీ అమ్మ లక్షణాలు కానీ తెలుస్తూ ఉంటే ఒళ్ళు ఒక రకమైనటువంటి గగుర్పాటు పొందుతూ ఉంటుంది. అమ్మవారి నిత్య యవ్వన లక్షణం ఎవ్వరిలోనూ అలాంటి లక్షణం లేని విశిష్ట వైభవ లక్షణం అమ్మది. ఈ లక్షణం వల్ల ammavaaru నిత్యానంద పారవస్యంతో ఉంటూ ఉంటుంది. మనసులో పరువంలో ఉన్న వాళ్ళు పరవశత్వంతో ఉంటే కపోలాలు కందినట్లు ఎర్రబడతాయి. కపోలాలు కంది అయితే ఆ ఎరుపు అనేది పూర్తిగా రక్తవర్ణం కాదు, తెలుపుతో కూడినటువంటి ఎరుపుదనం. అంటే తెల్ల తామర పువ్వు ఎర్ర తామర పువ్వుల మిశ్రమ వర్ణం అన్నమాట. ఈ మిశ్రమమైనటువంటి వర్ణాన్నే పాటల వర్ణం అంటారు. చంద్రుడు ఉదయించేటప్పుడు ఆ చంద్రుడి వర్ణం కూడా పాటల వర్ణమే, అంటే తెలుపుతో కూడినటువంటి ఎరుపు. అమ్మవారి రెండు కపోలాలు కూడా పాటల వర్ణంతో ప్రభావిస్తూ ఉన్నాయని చెప్పి ఇందులోని స్థూలార్థంగా మనం తీసుకోవచ్చు. ఆనంద పారవస్యం వలన పాటల వర్ణ ప్రభతో విరాజిల్లు కపోలాలు కలిగినది అని చెప్పి ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ప్రేమ ఉన్నవారిలో పారవస్యం ఉంటుంది. ఆ పారవస్యం ఉన్నవారిలో రాగం అంటే అపేక్ష ఉంటుంది. ఆ రాగం కళ్ళల్లోనూ కపోలాల్లోనూ వ్యక్తమవుతూ ఉంటుంది. ఈ లక్షణాలను బట్టి అవతల వారిలో ప్రేమ ఉన్నది లేనిది అనేది తెలుసుకోవచ్చు. మదశాలిని, మదఘూర్ణిత రక్తాక్షి, మదపాటల గండభూహు, ఈ నామాలు మూడు కూడా అమ్మవారి వాళ్ళని ఆవిడ్ని ఆశ్రయించిన వారి యొక్క అపేక్షను తెలియజేస్తూ ఉంటాయి. ఓం ఐం హ్రీం శ్రీం మదపాటల గండభువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.